వీటన్నిటికీ విలువిచ్చే మనిషిని. సూర్య నమస్కారాలతోనే నా జీవితం మొదలవుతుంది. ఎర్లీ మార్నింగ్ అమ్మ నేర్పించిన ఎక్కర్త జగతాం భర్త సంహర్త అని సూర్య నమస్కారాలతో స్టార్ట్ చేసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే మనిషిని, సర్వే జన సుఖినో భవంతుని కోరుకునే మనిషిని. నా అదృష్టం ఇక్కడ మా బావగారు కవిపురపు వేణుగారు వచ్చారు. సో అలాగే మా బావగారు ఇంకో బావగారు ఆది మామగారు శోభనాద్రి గారు రాజమండ్రిలో చూస్తూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు. అలాగే మా బావ ఎన్ఎస్ నారాయణ కానీ, మా సందీప్ కానీ, మా అల్లుడు పల్లు కానీ, ఎందుకంటే it's a family victory, అందరి విక్టరీ, మన విక్టరీ. అలాగే సురేఖ, ఏమంటివి ఏమంటివి అని నువ్వే ఈ సినిమాకు కిక్ ఇచ్చావు. అలాగే ఈరోజు కవిత రావడం చాలా ఆనందంగా ఉంది, పిల్లలు రావడం ఆనందంగా ఉంది, మా సిస్టర్ రావడం ఆనందంగా ఉంది, నా మనవడు మనవరాలు, అలాగే మా అయ్యాన హాయ్ కుటి, enjoying the success, yes. And మా డాక్టర్ జ్యోతిర్మయి, అండ్ ఫైనల్గా అరుణ. అరుణ హ్యాపీయా? You should thank everybody, you should thank everybody. నువ్వు ఎంత టెన్షన్ పడ్డావో నాకు తెలుసు. మ్యారేజ్ నుంచి వెయిట్ చేస్తున్నావు ఈ సక్సెస్ కోసం. We made it. So Manjusha garu thank you అండి. సో సాయి, అలాగే వెంకట్, అందరూ దీన్ని ఓన్ చేసుకున్నారు. Archana, you look so beautiful, divine in the film. At the same time పేరు పేరున చెప్తే ఫుల్ క్యాస్టింగ్కి చెప్పాలి నేను. అందరూ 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 మీ అందరికీ పేరు పేరున కంగ్రాట్స్ చెప్తూ, Sri, everybody everybody so happy. ఇంకా ఎమోషనల్ అయిపోతారేమో. Thank you. So okay రా, okay okay okay, let me enjoy this moment. So అందరికీ, ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున thanks. మంచి సక్సెస్ ఇచ్చారు. ఇలాగ వీళ్ళందరూ ఈరోజు దుల్కర్ దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ప్రభాస్ గారు చేయడం, ఇందాక ఆది చెప్పినట్టు నిన్న మళ్ళీ ఆయన బ్లాక్ బస్టర్ అని పెట్టడం. Darling, all the best your Raja Saab, trailer అదిరిపోయింది. అలాగే మా అన్నయ్య, మా విక్టరీ వెంకటేష్ కలిసి మా అనిల్ రావిపూడి పటాస్తో మొదలైంది, అది వస్తుంది. సో అలాగే మంచి సినిమాలు వస్తున్నాయి. మా రవితేజ ఇప్పుడు నేను మైత్రిలోనే చేస్తున్నాను. అలాగే మన నారీ నారీ నడుము మురారి మనోడు నవీన్ నవీన్ పోలిశెట్టి సినిమా, అనగనగా అన్ని సినిమాలు వస్తున్నాయి. నేను అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా ఉండాలని కూడా కోరుకునేవాడిని. అండ్ ప్లస్ అందరూ చెప్తున్నట్టు అదేంటో నాకు తెలియదు, ఈరోజు కూడా మన సినిమాతో పాటు మిగతా సినిమాలు ఎలా ఉన్నాయని నేను ప్రతి ఒక్కరిని కనుక్కుంటున్నాను. ఎందుకంటే అందరూ అన్ని సినిమాలు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ గొప్పగా ఉండాలన్న.
మంచి సినిమా చేస్తున్నాం, సంబరాల ఏటిగట్టు అని. సో విరూపాక్షాలని, మంచి సినిమా ఎప్పుడూ గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎస్ అందరికీ మళ్ళీ thank you, thank you, thank you very much. Thank you. శుభరాత్రి.
Thank you so much Sai Kumar garu. And fifty years of legend Sai Kumar గారికి ఒక్కసారి అందరం స్టాండింగ్ ఓవేషన్తో మన లవ్ని, మన రెస్పెక్ట్ని తెలియజేద్దాము. ఫైవ్ డెకేట్స్గా ఎన్నో రూపాల్లో, ఎన్నో క్రాఫ్ట్స్లో మనందరినీ అలరిస్తూ, మనందరం మర్చిపోలేనటువంటి ఎన్నో అద్భుతమైన మూమెంట్స్ని మనందరికీ ఇచ్చినటువంటి సాయి కుమార్ గారికి ఇవే మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Thank you మా, thank you. అలాగే నానికి, కిరణ్ అబ్బవరానికి, మంచు మనోజ్కి, మీరు నంబర్ అందరికీ ఇప్పుడు మెసేజ్ పెట్టాను. ఇంతవరకు ఈ సినిమాని బ్లెస్ చేసిన అందరికీ మెసేజ్లు పెట్టాను. Today this is happening because of your love and support అని. సో వచ్చిన ప్రతి ఒక్కరికి, దుల్కర్కి చెప్పా, ప్రభాస్కి చెప్పా, నానికి చెప్పా, కిరణ్కి చెప్పా, మంచు మనోజ్కి చెప్పా, ఇంకెవరు వచ్చింది మనకు ఆ రోజు, దర్శీకి చెప్పా, తమన్, ఓ తమన్ ఇంకా ఫ్యామిలీ అయిపోయింది, అశ్విన్, ఇంకా నాగార్జున గారు ట్వీట్ రే, ఇంకా అది చెప్పుకుంటూ పోతే నాగార్జున గారు కూడా ట్వీట్ చేశారు. So happy, thank you, thank you Nagarjuna గారు. అలాగే చాలామంది ట్వీట్ చేశారు. అందరూ ఆది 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 మన ఆది హిట్ కొట్టాడని చెప్తుంటే ఇంతకంటే ఆనందం ఏముంది. పేర్లు మర్చిపోతే క్షమించండి. అందరూ వెంకీ అట్లూరి కానీ డైరెక్టరు, అలా అందరూ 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 <laughs> చికెన్ షార్ట్ బ్రేకింగ్ నీదే. Thank you. జై Shambhala.
Sir, with your permission, me fifty years of journey and Shambhala blockbuster సందర్భంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారి స్టేజ్ పైకి వచ్చి ఒక ఫోటో, డెఫినెట్లీ ఈ మూమెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ stage పైన.
Sir thank you sir, thank you.
So Surekha ma'am, Kavitha ma'am, Aruna ma'am, అందరూ ప్లీజ్ ప్లీజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, అయానా ప్లీజ్ కమ్.
సో అలాగే మన సరే సందీప్ మాతోనే ఉంటాడు, మాకు మంచి షో చేశాడు. కానీ సాయి ధర్మతేజ్ నేను అడిగిన వెంటనే ఇప్పుడు మంచి సినిమా చేస్తున్నాం, సంబరాల ఏటిగట్టు అని. సో విరూపాక్ష మన శంబాలాన్ని కలవడం, అది అద్భుతంగా అతను ఆదిని విష్ చేయడం. సో అలాగే ఇందాక అన్నయ్య చెప్పినట్టు అన్న అరవింద్ గారు అన్నయ్య గారు, నేను బన్నీ కూడా మెసేజ్ పెట్టాను. సో బన్నీ ఆ మెసేజ్ విని నా ఫిఫ్టీ ఇయర్స్ని అతను కంగ్రాలేట్ చేస్తూ ఆదికి ఆల్ the best కూడా చెప్పడం జరిగింది.
సో అలాగే మొన్న బర్త్డే రోజు మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా మెసేజ్ పెట్టాను. ఆయన ఆదికి ఆల్ the best చెప్పడం జరిగింది. అలాగా అందరూ అందరూ ఈరోజు ఆదిని అందరూ వాళ్ళందరూ ఓన్ చేసుకుని మా మనవాడు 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 అని దానికి ఈరోజు చూస్తున్నారు. అందరూ అంత ప్రేమగా వచ్చి ఆశీర్వదించడం. So thank you, thank you. ఎవరి పేరైనా మర్చిపోతే నన్ను క్షమించండి.
Such a beautiful moment. So రెండు వేల ఇరవై ఐదు చివరన ఇటు సాయి కుమార్ గారి fifty years of journey and of course మన ఆది సాయి కుమార్ గారి శంబాలా డివైన్ బ్లాక్ బస్టర్తో I think this family is so so well deserved సక్సెస్తో congratulations to each and every member of this family for this huge blockbuster. And Shambhala చాలా చాలా సక్సెస్ఫుల్గా థియేటర్స్లో రన్ అవుతోంది. థియేటర్స్లో మాత్రమే చూసి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమా కాబట్టి ప్రతి ఒక్కరూ థియేటర్స్కి వెళ్ళి చూడని వాళ్ళు సినిమాని చూసి ఎంజాయ్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి. Thank you so much everybody. Thank you, thank you so much everybody on stage, and thank you so much everybody for joining this divine blockbuster event and making this successful. And yes.